నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే ఎనభైవ భాగం. సాహిల్ని ఉప్పు మూటలా బయటికి లాగాడు రాఘవ. కిరీటి చుట్టూ తిరిగి వాడి దగ్గరికి వచ్చి కింద పడి ఉన్న వాడిని కాలర్ పట్టుకుని పైకి లేపాడు. రాఘవ, కార్ బ్యాక్ చేసి ఉంచు కమాండ్ చేసి అర్ణవ్ వైపు చూసి తనని ఫాలో అవ్వమన్నట్టుగా సైగ చేశాడు. సాహిల్ని ఈడ్చుకెళ్లి మెయిన్ డోర్ దగ్గర పడేయబోతూ ఉండగా తలుపు తెరుచుకుంది. ఎదురుగా నిలబడి ఉన్నాడు రాజ్. రక్తసిక్తమై ఉన్న సాహిల్ని అన్నదమ్ములిద్దరినీ చూసి మూర్ఛపోయినంత పని చేశాడు రాజ్. ఈ ప్లాన్ నీ కళ్ల ముందే ఫెయిల్ అయితే తట్టుకోవడం ఎలాగో తెలియడం లేదా? కంగుమంటున్న కంఠంతో అడుగుతున్న కిరీటికి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాలేదు రాజ్కి. గార్డ్ కిరీటి పేరు చెప్తే తనతో డీల్ మాట్లాడడానికి వచ్చాడేమో, బ్రతిమాలుకుంటాడేమో అనుకున్నాడు. సాహిల్ గాడిని తీసుకువస్తాడని అస్సలు ఊహించలేదు. అడ్డు తప్పుకో, రఫ్గా రాజ్ని పక్కకి నెట్టి సాహిల్ని తీసుకుని హాల్లోకి నడిచాడు కిరీటి. ఒరేయ్ నరేంద్ర, బంగ్లా అంతా ప్రతిధ్వనించేలా గర్జించాడు కిరీటి. అర్ణవ్కి తన అన్నగారి కోపాన్ని పూర్తిగా అంతవరకు తను ఎన్నడూ చూడలేదని ఆ క్షణమే అర్థమైంది. ఇప్పుడు నరేంద్ర ఎందుకు ఇక్కడికి? కోపంగా ఒక అడుగు కిరీటి వైపు వేసి అతన్ని ఆపే ప్రయత్నం చేశాడు రాజ్. నీకు ఉంది, ముందు నీ తమ్ముడు పెళ్లి కానిచ్చి అప్పుడు నీ దగ్గరకు వస్తా, పురుగును విదిలించినట్టుగా విదిలించి పారేస్తూ అన్నాడు కిరీటి. కిరీటి కంఠం వినగానే చలనం వచ్చిన వాడిలా తన గదిలో నుంచి బయటికి వచ్చాడు నరేంద్ర. అతని వెనుకే అతని మేల్ అటెండెంట్ అనుసరించాడు. కింద కొదమసింహంలా నిలబడి ఉన్న కిరీటిని చూడగానే ముచ్చెమటలు పట్టేశాయి నరేంద్రకి. పక్కనే గుడ్లురిమి చూస్తున్న తన అన్నగారిని చూడగానే ధైర్యం చేసి మెట్లు దిగాడు. రారా నా అంటూ తిడుతూ సాహిల్ గాడిని విసురుగా వెనక్కి నెట్టి ఒక్క అంగలో నరేంద్రని చేరుకున్నాడు కిరీటి. వేటాడే జంతువు మీదకి దూకుతున్న చిరుత గుర్తొచ్చింది ఆ క్షణంలో అక్కడ ఆ దృశ్యం చూస్తున్న వాళ్ళకి. ఆ ఊపిరి బిగబట్టి రెండడుగులు వెనక్కి వేశాడు నరేంద్ర భయంతో అరుస్తూ. వెనక నిలబడి ఉన్న అటెండెంట్ అతన్ని పట్టుకుని ఉండకపోతే ఖచ్చితంగా కింద పడి తల పగలగొట్టుకుని ఉండేవాడు నరేంద్ర. అతని షర్ట్ కాలర్ దొరకబుచ్చుకున్నాడు కిరీటి. తిన్న దెబ్బలు మర్చిపోయావా, లేక మళ్ళీ తినాలని ఆరాటపడుతున్నావా? మొహంలో మొహం పెట్టి క్రూరంగా అడిగాడు. అసలు అతను ఏం మాట్లాడుతున్నాడో గ్రహించే పరిస్థితిలో లేడు నరేంద్ర. అయోమయంగా అన్నగారి వైపు చూశాడు. ఇంతలో ఆ గలాటాకి లోపల నుంచి ఇద్దరు స్త్రీలు పరిగెత్తుకు వచ్చారు. నరేంద్ర అంటూ అటు పరుగు తీయబోయారు.
అర్ణవ్ వాళ్ళిద్దరికీ అడ్డుగా నిలబడ్డాడు. కిరీటి, ఇందులో నా తమ్ముడికేమీ సంబంధం లేదు, వాడిని వదిలిపెట్టు, కోపం నిస్సహాయత కలిసిన కంఠంతో అరిచాడు రాజ్. విసురుగా వెనక్కి తిరిగాడు కిరీటి. మరి ఈ గొడవతో ఏ సంబంధమూ లేని కావేరినెందుకురా టార్చర్ పెట్టావు? నరేంద్రని వదిలి రాజ్ని అటాక్ చేశాడు. అది ఊహించని రాజ్ తన దవడ పట్టుకుని సోఫాలో కూలబడ్డాడు. ఊరుకోలేదు కిరీటి. రాజ్ కాలర్ పట్టుకుని బలంగా కడుపులో పిడికిలు బిగించి పంచ్ ఇచ్చాడు. పేగులు లుంగలు చుట్టుకుపోయినట్టుగా విలవిలలాడుతూ మోకాళ్ల మీద కూలబడ్డాడు రాజ్. మీరెవరో మాకు తెలీదు, మా పిల్లలను ఎందుకు కొడుతున్నారు? ఆ స్త్రీలలో ఒక ఆమె కోపంగా అరిచింది. తిరిగి రాజ్ కాలర్ పట్టుకుని పైకి లేపబోతున్న కిరీటి ఆగిపోయాడు. విసురుగా వాళ్ల వైపు తిరిగి రెండడుగులు అటు వేశాడు. తమని కూడా కొడతాడేమోనన్న భయంతో రెండడుగులు వెనక్కి వేసింది ఆవిడ. మీకు ఆడపిల్లలున్నారా? తీక్షణంగా అడిగాడు ఆవిడ కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఆ స్త్రీలిద్దరూ భయం భయంగా తలలు అడ్డంగా ఊపారు. అందుకేనా కొడుకులిద్దరినీ అంత సంస్కారహీనంగా జంతువుల్లా పెంచారు? ఆడదాన్ని గౌరవించడం తెలియని మృగాల్లా అచ్చోసి వదిలేశారు? తీవ్రంగా అడిగాడు. తెల్లబోయారు ఆడవాళ్ళిద్దరూ. వాళ్ల ఇన్నేళ్ల జీవితంలో ఇలా ఇంటికొచ్చి అవమానకరంగా ఎవరూ మాట్లాడలేదు. నిస్సహాయంగా ఆడపిల్ల మీద పడి మృగంలా చెరచబోతే నేనే నీ ఈ చిన్న కొడుకుని తుక్కు తుక్కు కింద కొట్టాను, అర్థమైందా? మరొక అడుగు ముందుకు వేసి క్రూరంగా అడుగుతున్న అన్నగారిని చూస్తే అర్ణవ్కి ఆ క్షణం చాలా భయం వేసింది. అన్నయ్య వెళ్దాం పద, ధైర్యం చేసి అన్నాడు. ఏయ్ ఆగక్కడ, తమ్ముడి వైపు చూసి తర్జని చూపించి గర్జించాడు కిరీటి. అర్ణవ్ వెనక్కి తగ్గాడు. ఆడపిల్లల మీద అఘాయిత్యం చేసేవాడు ఒక కొడుకు, మరొకడు రెండాకులు ఎక్కువే చదివాడు. ఆడపిల్లలని బెదిరించి వీడియోలు తీసి వాటితో తన పనులు గడుపుకునేవాడు. కిరీటి మాటలకి తెల్లగా పాలిపోయాయి ఆ స్త్రీమూర్తుల మొహాలు. పెద్ద కొడుకు బిజినెస్, రెండో కొడుకు లా చేసి మంచి స్థితిలో ఉన్నారని మురిసిపోతూ ఉండగా చిన్న కొడుక్కి యాక్సిడెంట్ అయిందని అనుకుంటున్నారు కానీ వెనక ఇంత కథ నడిచిందని వాళ్ళకి తెలియదు. అప్పుడు తిరిగాడు కిరీటి రాజ్ వైపు. నీలా నేను వెనక నుంచి దెబ్బ కొట్టను, ఇదిగో నీ చెంచగాడు, వీడు నీ రహస్యాలన్నీ లీక్ చేసేశాడు. ఈ క్షణం నుంచి ఒక్కొక్క మెట్టు ఎలా దిగుతావో నిన్ను కని పెంచకుండా రోడ్డు మీదకు వదిలేసిన నీ తల్లులు చూడాలి. అంతవరకు ఉన్న ఆవేశం ఒక్కసారిగా మాయం కాగా కూల్గా అన్నాడు కిరీటి. రాజ్ మెల్లగా లేచి నిలబడ్డాడు. గొడవ నీకు నాకు మధ్య, నా కుటుంబాన్ని ఇందులోకి లాగి చాలా పెద్ద తప్పు చేశావు కిరీటి, రోషంతో మొహం ఎర్రబడగా కోపంగా అన్నాడు రాజ్.
ఏడ్చావు నువ్వు నీ కుటుంబం. నీ దాకా వచ్చేసరికి కుటుంబమా? నాది కుటుంబం కాదా? అడిగాడు తీవ్రంగా. డబ్బు ఉందన్న పొగరు, నిర్లక్ష్యం ఏనాడు చూడలేదు కిరీటిలో అర్ణవ్. ఈరోజు పరాయి ఇంట్లో వాళ్ల సోఫాలో కూర్చుని రాజ్ని ఒక పురుగు కన్నా హీనంగా చూస్తూ హేయంగా మాట్లాడుతుంటే మింగుడు పడడం లేదు అర్ణవ్కి. నా భార్య ఒంటి మీద చెయ్యి వేసినందుకు నీ తమ్ముడి పరిస్థితి అలా అయ్యింది. ఇక నా కూతురులాంటి మరదలి జోలికొస్తే ఊరుకుంటాననుకున్నావా? నా తమ్ముడి గతం జోలికొస్తే నిన్ను వదులుతాననుకున్నావా? సోఫాలో ముందుకు జరిగి కాళ్లను ఎడంగా పెట్టి మోకాళ్ల మీద మోచేతులు ఆనించి చేతులని ఒకదానితో ఒకటి లంకెవేసి రాజ్ మొహంలోకి చూసి అడిగాడు కిరీటి. ఉలిక్కి పడ్డాడు అర్ణవ్. తన విషయం ఎవరికీ తెలియదనే అనుకున్నాడు. అన్నకెలా తెలిసిందో అర్థం కాలేదు. రే, ఒకటి బాగా గుర్తుపెట్టుకో, బిజినెస్ బిజినెస్లా చేయి, రౌడీయిజంలా చేయకు. నాలాంటి వాడు తగులుకునేదాకా బాగానే ఉంటుంది. నాలాంటి వాడు కాదు, నేనే నీ లైఫ్లోకి ఎంటర్ అయితే ఎందుకు పుట్టానురా బాబు అనుకునే రోజు వస్తుంది. నేను తీసుకొస్తాను చెప్పి లేచి నిలబడ్డాడు కిరీటి. తన చేతికున్న వాచ్ చూసుకున్నాడు. సరిగ్గా రెండు నిమిషాల తర్వాత అక్కడ పేరుకున్న నిశ్శబ్దాన్ని భగ్నం చేస్తూ గట్టిగా మోగింది రాజ్ మొబైల్. ఆ ఫోన్ నీకే స్వీట్హార్ట్, నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. చిన్నగా నవ్వుతూ అర్ణవ్ని రమ్మన్నట్టుగా సైగ చేశాడు కిరీటి. రాక్షసుడిలో ఉన్న మంచివాడిని లేపడం చాలా కష్టం, కానీ మంచివాడిలో ఉన్న దెయ్యాన్ని లేపడం చాలా తేలిక. అదే చేశావు నువ్వు. బ్రతికుంటే మళ్ళీ కలుద్దాం సాహిల్తో చెప్పి దర్జాగా బయటికి నడిచాడు కిరీటి. అతనికి ఇంకా ఆవేశం తగ్గలేదని అర్ణవ్కి అర్థమవుతూనే ఉంది. అతను కారు దగ్గరికి చేరుకునే లోపుగా మొబైల్ తీసి ఎవరికో మెసేజ్ చేశాడు. పరుగున కారు దగ్గరికి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు అర్ణవ్. కిరీటికి ఇక ప్యాసింజర్ సీట్లో కూర్చోక తప్పలేదు. యథాప్రకారం రాఘవ వెనక సీట్లో సెటిల్ అయ్యాడు. సాహిల్ని చంపేస్తాడేమో బాస్ సాలోచనగా అన్నాడు రాఘవ. చంపడు, చిత్రహింసలు పెట్టి వాడు మనకి ఏ ఏ విషయాలు చెప్పాడో తెలుసుకోవడానికి ట్రై చేస్తాడు. మొదటి స్టెప్ వేశాం, ఇక గ్యాప్ ఇవ్వకుండా మిగిలిన పనులు చూడు. సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు కిరీటి. అతనికి తలలో నరాలన్నీ అదిరిపోతున్నట్టుగా ఉంది. రాజ్ని చూడగానే రాఘవ చెప్పిన మాటలు, తమ్ముడి దెబ్బలు గుర్తుకొచ్చాయి. ఇక తనని తాను అదుపు చేసుకోలేకపోయాడు. కారు ఆగగానే కళ్ళు తెరిచిన కిరీటి కనుబొమ్మలు చిట్లించాడు. ఇంటికెళ్లకుండా ఈ బీచ్ రోడ్ విల్లాకి ఎందుకొచ్చాం? కోపంగా అడిగాడు తమ్ముడిని. నువ్వు ఈ అవతారంలో ఇంటికెళ్తే మామ్ వెంటనే కనిపెడుతుంది. నా పెళ్లి టైంలో నువ్వు ఏ గొడవలో దూరావో తెలియక టెన్షన్ పడుతుంది. సో అంటూ డ్రైవింగ్ సీట్లో నుంచి దిగి అన్నగారికి సైడ్ డోర్ తీశాడు అర్ణవ్. ఇక తప్పక కిందకి దిగాడు కిరీటి. అప్పటికే రాఘవ కారు దిగి మెయిన్ డోర్ కాలింగ్ బెల్ నొక్కాడు. డోర్ తెరుచుకుంది చిన్నగా.
ఈ రోజుకి ఇక పనులేమీ లేవు. రాత్రి భోజనం టైంకి ఇంటికి చేరుకుంటే చాలు. Take care. అన్నగారిని గట్టిగా కౌగిలించుకుని తిరిగి కారులో కూర్చుని స్టార్ట్ చేశాడు అర్ణవ్. కిరీటి చిన్నగా తల విదిలించాడు. రాఘవ గార్డ్ క్యాబిన్ దగ్గరికి నడవడంతో ఇక చేసేది లేక లోపలికి నడిచాడు కిరీటి. అతను లోపలికి అడుగు పెట్టగానే డోర్ లాక్ అయిపోయింది. చురుకుగా వెనక్కి తిరిగిన కిరీటి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఈ టైంలో నువ్విక్కడేం చేస్తున్నావు? ఆ వచ్చినది ఎవరో తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్ని తప్పకుండా వినవలసిందే. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న శ్రోతలందరికీ నా ధన్యవాదాలు.